కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టే అప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టే అప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. వచ్చి బ్రహ్మయురుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్న డీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయురుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్న డీ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీర మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయని కృష్ణుడు. కొదదీర మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయ నీ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు.
అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగ కూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. ఊ.